ఇప్పుడు దుర్యోధనుడు భక్తుడే ఒక రకంగా, ఆయన దగ్గరే సహాయం పొందామని వచ్చాడుగా. దుర్యోధన భక్తి పనికిరాదు, అర్జున భక్తి చాలా గొప్పది. అది భక్తిలో తేడా. స్వామి లేచారు. కాళ్ళవైపు ఉన్నవాడు కనపడతాడు కనుక మెళుకు వచ్చింది. అర్జునుడిని చూశారు. వీడు వెనకున్నాడుగా, తర్వాత కనపడతాడు. ఎక్కడ నుండి రాక ఇటకు ఎల్లరను కుశలంబే. ఏమయ్యా అంతా బాగున్నారా? మీ వాళ్ళ అన్నలు తమ్ములు అందరూ క్షేమంగా ఉన్నారా? ఇంతలో వీడు కనపడ్డాడు వెనక. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకుంతక్కగ నిల్చి శాంతుగతి యుజగయుండునే. వీడి బుర్ర పగలగొట్టకుండా జాగ్రత్తగా ఉన్నాడా భీముడు? వీడిని చూసి అన్నారు ఆ మాట తమాషా, నాటకంలో శిల్పం చమత్కారం. సరే లేచారు అబ్బాయి, వచ్చిన పనేమిటన్నారు. ఏదో మేము యుద్ధం చేయబోతున్నాం, మాకు సహాయం కావాలా అని. ఎందుటో వీడు ఒక భగవంతుడి దగ్గర కూడా చమత్కారం చేస్తారండి. అదే తమాషా. పరమేశ్వరుడి దగ్గర మన మాయ ఏదో చూపిస్తూ ఉంటాము, జీవధర్మం. ఆయన్ని కూడా బురుడి కొట్టించాలని ఏదో అదని ఇదని ఏదో చెప్పి ఆయన్ను కూడా మోహపెట్టడానికి ప్రయత్నిస్తాం. నిన్న చెప్పాగా సాధువు షావుకారు సత్యనారాయణ స్వామి వారికి వాయిదాలు వేసుకుంటూ వచ్చాడు వ్రతం చెయ్యాలంటే. చూశారా, ఎవరో గొల్లవాళ్ళు, ప్రాకృతులు, బీదవాళ్ళు అరణ్యంలో వ్రతం చేసుకుంటున్నారు. ఆ ప్రసాదం మనంత పెద్ద స్టేటస్ గల వాళ్ళని తీసుకుంటామా అని స్వామి ప్రసాద తీర్థాలు తీసుకోకుండా నిరాకరించాడు మహారాజు తుంగధ్వజుడు. వాడి కొంప కూలింది. సత్యనారాయణ ఆగ్రహం కలిగింది. స్వామివారి వ్రతం చేసి తోరం కట్టుకుంది భార్య. ఆయన వ్రతం చేయటం వల్లనే, అది కృతయుగం అండి కథ, అనంత పద్మనాభస్వామి వారి వ్రత కథ ఇది. కృతయుగంలో కథ కనుక వెంటనే ఫలం కృతం చేయగానే పనిస్తుంది. అది కాలంలో తేడా. ఇప్పుడు ఎంతో చేస్తే కానీ కుదరదు. కనుక మీకు ఆశ్చర్యం కలుగుతుంది, అక్కడ వ్రతం చేయగానే తీర్థప్రసాదాలు తీసుకోగానే ఐశ్వర్యం వచ్చింది అంటే వస్తుంది. అది ఆ టైం అటువంటిది.
వాడికి పెద్ద గ్రామం, అధికారం, రాజ్యం, వైభవం అంతా వచ్చింది ఆ బ్రాహ్మడికి, కౌండిన్యుడనే బ్రాహ్మడు. ఒకరోజు భార్యాభర్త కూర్చో మాట్లాడుతున్నారు. ఆమె చేతికి తోరం కనపడ్డది, ఎర్రటి తోరం. 14 తోరాలు ఇస్తారు, 14 మందికి 14 ఏళ్ళు బాగా చేస్తారు వ్రతం. ఏదో ఉంది దానికంతా నియమం, అనంత పద్మనాభస్వామి వ్రతం. ఈ తోరం చూసి ఆయన అన్నాడు, నువ్వు వశీకరణ మంత్రం కట్టావా, తీసి పారేయమని తీసేసి అగ్నిలో పడేశాడు. అంతే. భగవత ఆమె వచ్చి పాపం పాలు తీసుకు పోసి, ఇది అనంత వ్రతం చేసిన తోరణం, ఆ తోరణం నాకు ఇచ్చారు, నేను కట్టుకున్నాను అది. ఈ తోరం కట్టుకోవటం వల్ల నాకు ఐశ్వర్యం వచ్చిందంటే ఆయనేమిటి ఐశ్వర్యం, నేను తపశ్శాలిని, నా తపస్సు ప్రభావంతో వచ్చిందన్నాడు వాడు. సరే, వచ్చిన ఐశ్వర్యం అంతా పోయింది, దొంగలు పడ్డారు, వెళ్ళిపోయినాడు. ఎన్ని తప్పులు చేసినా క్షమాగుణం కలిగిన పరమేశ్వరుడు గనక కీర్తించి ఆశ్రయిస్తే అనుగ్రహించాడు. అనంత పద్మనాభ వ్రతంలో తమాషా. సత్యనారాయణ స్వామి ఇవి ప్రథమైనటువంటి వ్రతాలు, దీంట్లో చాలా పవర్ఫుల్ శక్తి ఉంది. అలాగే ఏదో కామ్యంగా చేసేటువంటి పని తాత్కాలికంగా అపచారం కూడా అవుతుంది. వీడు ముందు స్వామివారి దగ్గరికి వచ్చి చమత్కారం, నేను ముందు వచ్చానయ్యా కృష్ణ, కాబట్టి ముందు నా పని చూడమన్నాడు. వాడు తర్వాత వచ్చాడు అర్జునుడు. స్వామి నవ్వారు, నువ్వు చెప్పిన మాట నిజమే, ముందుగా వచ్చి తీవు మును ముందుగా అర్జును నేను చూచితిన్. స్వామి ఇంకో కండిషన్ పెట్టారు, మాయకు మాయా, నువ్వు ముందు వచ్చావు నిజమేనయ్యా, నువ్వు అబద్ధం ఆడావని నేను అన్ను, నేను ఒప్పుకుంటా. ముందుగా వచ్చి తీవు, కానీ మును ముందుగా అర్జును నేను చూచి తిన్ను. మొదలు చూసింది నేను. ముందు రావటం ముఖ్యమా, ముందు కనపడటం ముఖ్యమా అని. ఏమండి, ఫలానా రోజు లాస్ట్ డేటు ఫీజు ఈ లోపల కట్టాలన్నారు ఎగ్జామ్కి. సరే, ఆ లోపల కట్టాను కానీ నీకు అందలేదంటే అందటం ముఖ్యం కానీ నువ్వు కట్టడం ముఖ్యమా? పోస్టల్ డేట్ కాదు, నాకు అందింది లెక్క.
నువ్వు రావటం ఎప్పుడు వస్తే నాకు కనపడ్డది, అర్జునుడు కనపడ్డాడు. కనుక రెండు ముందులు వచ్చినాయి ఇక్కడ, నువ్వు ఒక ముందు, అతడు ముందు. కావున సహాయమిరువురుంచందుట పాడి అందు మీకుంతగు, మీ ఇద్దరూ సహాయం పొందడం న్యాయం. ముందుగా వచ్చి తీవు మును ముందుగా అర్జును నేను చూచి తిను బంధువులన్నయంశమది పాయక నిల్చే సహాయమిరువురుం పొందుట పాడి మీకు నైజేసద సైన్య విభాగము అందు మీకు తగుదాని గైకొనుడు.